హాయ్ అండి, అందరూ బాగున్నారా? పిల్లల్లో చాలా రేర్గా గమనించే ఒక లక్షణం ఉందండి, అదే క్లెప్టోమానియా. క్లెప్టోమానియా అంటే ఏంటంటే, కొంతమంది పిల్లలకు అన్ని వస్తువులు ఉంటాయి, కానీ ఎదుటి వారిలో ఏదైనా ప్రత్యేకమైన వస్తువు కనిపించింది అనుకోండి, దాన్ని తీసేసుకోవాలి అనిపిస్తుంది. దాన్నే మనం ఏమంటాం? దొంగతనం. వాళ్ళ దగ్గర ఆ వస్తువు ఉన్నా, ఏదైనా స్పెషల్గా కనిపించినా తీసేయాలనిపించేటటువంటి లక్షణం ఇది. కొంతమందికి వాడు కోరుకున్న వస్తువుని తల్లిదండ్రులు తీసేయకపోయినా, వాడు కోరుకునే వస్తువులు వాడు దక్కకపోయినా, ఎదుటి వారిలో ఉన్న వస్తువుని సైతం తన సొంతం చేసుకోవాలని ఆశిస్తూ ఉంటారు. ఇలాంటి మానసిక లక్షణాన్ని క్లెప్టోమానియా అంటారు. సహజంగా మనం స్కూల్స్లో పిల్లలు కంప్లైంట్ చేస్తూ ఉంటారు, ఎరేజర్ పోయింది, పెన్సిల్ పోయింది, పెన్ పోయింది, జామెంట్రీ పోయింది అనేసి. ఆ క్లాస్ రూమ్లోనే ఎత్తేసిన పిల్లలు ఉంటారు ఖచ్చితంగా. అవి చిన్న చిన్న ఆశలతో ఆ వస్తువు నాకు కావాలి, చాలా బాగుంది, లేదా నాకు ఈ వస్తువు లేదు, వాడి దగ్గర ఉంది తీసుకోవాలి, ఇలా చిన్న చిన్న ఆలోచనలతో తీసేసే విషయం అయితే నో ప్రాబ్లం. కానీ ఇదే అంశము వాడిలో బాగా ఎక్కువైతే పెద్దయ్యాక కూడా దొంగతనం చేయాలని అనిపిస్తుంది. కానీ ఇలాంటి క్లెప్టోమానియా ఉన్నటువంటి లక్షణాలు గల పిల్లల్ని చిన్నప్పుడే గమనించి, ఎలా గమనిస్తాం? చిన్న పిల్లలకి అలాంటి లక్షణం ఉంటే వాళ్ళ బ్యాగులు చెక్ చేయడం, తల్లిదండ్రులు వాళ్ళ బ్యాగులు చెక్ చేయడం, ఈ వస్తువులు ఎక్కడే నాన్న నేను కొనిలేదు కదా అని అడగడం. ఒకవేళ అలా తీసేసాడని స్కూల్లో టీచర్స్ కానీ వాడి ఫ్రెండ్స్ కానీ కంప్లైంట్ చేస్తే, మా వాడు దొంగ కాదు అని ఆ టీచర్ల మీదకో పిల్లల మీదకో తగాదాకెళ్ళకుండా, పేరెంట్స్ తగాదాకెళ్ళకుండా సామరస్యంగా వాడిని కూర్చోబెట్టి వాడికి మంచి మాటలు చెప్పాలి. ఇది తప్పు నాన్న, ఇలా చేయడం వల్ల పరువు పోతుంది, నీకు చెడ్డ పేరు వస్తుంది అని తమ బిడ్డలకి తాము చెప్పుకుంటే వాడు ఆ లక్షణంలో నుంచి కొంచెం బయటపడే అవకాశం ఉంటుంది. ఏది భయంతో కావచ్చు, పరువు కోసం కావచ్చు. అలా కాకుండా వాడి మీద చెప్పినటువంటి ఫ్రెండ్స్ను లేదా టీచర్స్ను పేరెంట్సే తగుకెళ్ళి మా బిడ్డ మంచివాడని వెనకేసుకొస్తే రేపు భవిష్యత్తులో దొంగతనం చేసి జైలుకి వెళ్ళే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. ఇది హెచ్చరించడం కాదండి, ఇది కొంతమంది పిల్లల్లో మాత్రం గమనించే అంశము. దాన్ని జాగ్రత్త పడకపోతే దానికి ఫలితం తల్లిదండ్రులే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎవరికెవరు శత్రువులు ఉండరు. అకారణంగా వారిలో వచ్చేటటువంటి ఆ లక్షణాలు ఎక్కువ అవడం వల్లనే భవిష్యత్తులో వాళ్ళు దొంగలుగా మారే అవకాశం ఉంటుంది. ఎవరిలోనైనా క్లెప్టోమానియా లక్షణాలు ఉంటే తల్లిదండ్రులు కావచ్చు, ఆ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ కావచ్చు, ఒక మంచి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ పిల్లల్లో ఉన్న లక్షణాన్ని తగ్గించేదానికి ప్రయత్నం చేయాలి. లేదంటే భవిష్యత్తులో ఓ దొంగ తయారవడానికి మనమే కారకులవుతాం. ఏమంటారు?